Uniscan power system పేరు ఎందుకు పెట్టడం జరిగిందంటే, నేను ఎప్పుడైతే నేను చెప్పాను కదా 97 నుంచి 99 వరకు నేను ఒక కంపెనీలో జాబ్ చేసిన, అది యూనిటెక్ పవర్ సిస్టమ్. సో ఆ కంపెనీలో వాళ్ళ భాగస్వామ్యం నాకు ఎంతో కొంత ఆ కంపెనీ నుంచి వచ్చినా కాబట్టి వాళ్ళ పేరు కూడా నాకు ఉండాలనే ఉద్దేశంతో యూనిటెక్లో యూని తీసుకొని one of my friend scan power system వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ చేసేది నా ఫ్రెండ్. సో అది స్కాను, ఇది UNISCAN అని రెండు జతపరిచి నేను UNISCAN పవర్ సిస్టమ్ అని పెట్టడం జరిగింది 2000లో. సంతృప్తి అండి, ఏం లేదు. ఒక చిన్న కంపెనీగా ఎదిగి ఈరోజు ఇంతమందికి ఉపాధి అవకాశాలు ఇస్తూ, సో అదొక సంతోషం. మనము ఇంత క్రితము మనము నెలవారీ జీతం గురించి వెయిట్ చేసేది, ఈరోజు మనమే సాలరీస్ ఇస్తున్నాం అన్నప్పుడు అది సంతోషం వెలగట్టలేనిది. హ్యాపీ. మోర్ ఎవర్ ఏంటంటే ఈ ఇండస్ట్రీ అనేది నాకు చాలా సంతోషకరమైన తృప్తికరమైన ఇండస్ట్రీ. హ్యాపీగా ఫీల్ అవుతుంటా. చెల్లి నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను, నేను అందరికీ మా ఫ్రెండ్స్ కానీ ఎవరైతే సోలార్ తీసుకుంటున్న వాళ్ళకి కానీ, సోలార్ అనేది మన ఇంట్లో ఒక మెంబర్ లాగా మనం గుర్తించుకోవాలి. సోలార్ అనేది మన ఇంట్లో ఒక పెద్ద కొడుకులాగా, లైక్ ఒక ఎర్నింగ్ మెంబర్. ఈరోజు మనం ఎట్లయితే సంపాదిస్తున్నామో మనకు కూడా సూర్యుడు ద్వారా వచ్చే శక్తి ద్వారా, వెలుగు ద్వారా సో మనం బిజినెస్ చేయడం జరుగుతుంది. అంటే సోలార్ని నమ్ముకొని, సూర్యుని నమ్ముకొని మనం చేస్తున్న బిజినెస్ కాబట్టి ఎలా అయితే మనం పొద్దున సూర్య నమస్కారం చేస్తామో ప్రతి వాళ్ళకి నేను ఒకటే చెప్తాను, సూర్య నమస్కారంతో పాటు సోలార్ అనేటోడు ఒక మన ఇంట్లో ఒక పెద్ద దిక్కు, మన ఇంట్లో ఒక అన్నలాగా, సో మనకు ఒక దేవుళ్ళలాగానే మనము సూర్యుని మేము కొలుస్తున్నామండి. మాకు చాలా సంతోషంగా ఉంది. సో నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను, sun is our earning number, one more earning number.